మీరు ఎప్పుడైనా అమెరికాకో ఆస్ట్రేలియాకో వెళ్తే గమనించండి, మీ బ్యాగ్లో ఒక చిన్న యాపిల్ పండు ఉన్నా లేదా ఒక చిన్న ఇత్తనం ఉన్న ఎయిర్పోర్ట్ అధికారులు మిమ్మల్ని ఏదో పెద్ద నేరం చేసినట్లు ఆపేస్తారు. మనకనిపిస్తుంది ఒక చిన్న విత్తనానికి ఇంత గొడవ చేయాలా అని. కానీ వాళ్ళ భయం ఏంటో తెలుసా? ఆ ఒక్క చిన్న విత్తనం తనతో పాటు ఏదైనా కొత్త వైరస్ని కానీ పురుగుని కానీ తెస్తే అది ఆ దేశంలోని పంటల్ని, అడవుల్ని మొత్తానికి నాశనం చేస్తుందనేది వాళ్ళ భయం. అంటే వాళ్ళ దేశపు మూలాల్లోకి పరాయి తెగులు రాకూడదని వాళ్ళు అంత కఠినంగా ఉంటారు. కానీ ఒక్కసారి మన గురించి ఆలోచించండి. విత్తనాల విషయంలో వాళ్ళు చూపే ఆ జాగ్రత్త మన ఆలోచనల విషయంలో మనకు ఉందా? విదేశీ విత్తనాల కంటే ప్రమాదకరమైన విదేశీ అలవాట్లని మనం ఎంత ఈజీగా ఆహ్వానిస్తున్నామో గమనించారా? మనల్ని ప్రభావితం చేసే ఆహారపు అలవాట్లు కావచ్చు, వస్త్రధారణ కావచ్చు, కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేసే ఆలోచన విధానం కావచ్చు, వీటన్నింటినీ మోడర్న్ లైఫ్ స్టైల్ అనుకుని తెచ్చేసుకుంటున్నాం. కానీ కొన్ని వేల ఏళ్లుగా శాస్త్రీయంగా నిలబడ్డ మన పద్ధతుల్ని ఈరోజు మనమేమంటున్నాం? మూఢనమ్మకాలు అని తీసిపారేస్తున్నాం. సాయంత్రం దీపం వెలిగించడంలో ఉన్న ప్రశాంతత కానీ, ఇంట్లో పెద్దలకు గౌరవం ఇవ్వటంలో ఉన్న విలువని, ఉమ్మడి కుటుంబంలో ఉన్న భద్రతని, అందరూ కలిసి భోజనం చేయటంలో ఉన్న ఆ అనుబంధం కానీ, ఇవన్నీ ఈరోజు మనకి చాదస్తపు పద్ధతులుగా, మూఢనమ్మకాలుగా కనిపిస్తున్నాయి. పరాయి సంస్కృతిని నెత్తిన పెట్టుకుని మన సొంత వేళ్లను మనమే నరుక్కుంటున్నాం. అమెరికాకు ఒక చిన్న విత్తనమే ప్రమాదమైతే మన దేశానికి మన సంస్కృతిని తక్కువగా చూసే మనలోని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సే అసలైన ప్రమాదం. అలా అని బయట దేశాల వాళ్ళు వచ్చి మనల్ని మార్చడం లేదు, మనకు మనమే మనది పనికిరాని సంస్కృతి అని నమ్ముతున్నాం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఒక భాష పోతే భావం పోతుంది, పద్ధతులు పోతే మన క్రమశిక్షణ పోతుంది. కానీ మన సంస్కృతే పోతే ఈ ప్రపంచం ముందు మనం తలెత్తుకొని మేం పలానా అని చెప్పుకోవడానికి మనకంటూ ఒక గుర్తింపు లేకుండా పోతుంది. ఈ వీడియోలో చెప్పిన అంశంపై మీరేమంటారు? నిజంగా మనం డెవలప్ అవుతున్నామా లేక మన మూలాల్ని వదిలేసి తప్పుదారి పడుతున్నామా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన అంశం కరెక్టే అని మీకు కూడా అనిపిస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Manobhishtam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.